నిజం తెలుసుకుని రాహుల్ రుద్రాణిని ఇంట్లోంచి బయటకి గెంటేసిన అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు అపర్ణ ఏం నిజం తెలుసుకుని రాహుల్ రుద్రాణిని ఇంట్లోంచి గెంటేసింది? అసలేం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే అపర్ణ హాస్పిటల్లో కళ్ళు తెరవడంతో కావ్యను అడగడం, ఇంకా అక్కడ డాక్టర్ చెప్పిన దాని గురించి ఇంకా ఇందిరాదేవి ఆలోచిస్తూ రాజ్ని అడిగేసరికి రాజ్ ఏం నిర్ణయం తీసుకోడు. ఇంక ఇంటికి రావడంతో కావ్య ఇంటి దగ్గర ఉందేమో అని ఎంతో ఆతృతగా వచ్చి కావ్య హాల్లో నుంచి కావ్య కావ్య అని పిలుస్తూ ఉంటుంది. ఎవరు ఏం మాట్లాడరు, కావ్య కూడా రాదు. కాఫీ తీసుకోండి అంటూ ఇంకా స్వప్నే కాఫీ తీసుకొస్తుంది. అదేంటి స్వప్న, హారతి ఇవ్వడానికి కావ్య రాలేదు, నేను కళ్ళు తెరిచినప్పుడు కావ్య రాలేదు, ఇప్పుడు కాఫీ కూడా నువ్వు తీసుకొస్తున్నావు, అసలు కావ్య ఎక్కడికి వెళ్ళింది? ఎవరిని అడిగినా కావ్య గురించి నాకు చెప్పడం లేదేంటి అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉండగానే రుద్రాణి అయితే కావ్య తను చేసిన తప్పుని తెలుసుకుని తల దించుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయింది వదిన అని చెప్పనేసరికి, ఏంటి కావ్య తప్పు చేసిందా? కావ్య తప్పు చేసే మనిషి కాదు, నువ్వే నీ మందరబుద్ధితో ఏదో కుట్ర చేసుంటావు, అందుకే నా కోడలు మనసు నొచ్చుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయిందని చెప్పాను. కానీ నీ కోడలు ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణం నేను కాదులే రాజ్ అని చెప్పనేసరికి, ఏంటి రాజ్ కావ్యని ఇంట్లోంచి ఎందుకు పంపించేశావు అనగానే, నువ్వు ఇలాంటి పరిస్థితి రావడానికి కావ్య నిర్లక్ష్యమే కదమ్మా, అందుకోసమనే పంపించేశాను మా అమ్మ అని చెప్పనేసరికి, నీకేమైనా పిచ్చా ఏంటి? నాకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం కావ్య అని నీతో నేను చెప్పానా? మరి అలాంటి తప్పుడు నీకు నువ్వుగా సొంతంగా ఆలోచించుకుని కావ్యని ఎలా ఇంట్లోంచి పంపించేస్తావు? అసలు కావ్య ఏం తప్పు చేసిందని పంపించేస్తావు? నన్ను నిర్లక్ష్యం చేసిందని నీకెప్పుడైనా నేను చెప్పానా? నేను ఇలా నీ కళ్ళ ముందు ఉన్నానంటే దానికి కారణం కావ్య. నా భర్త నన్ను మోసం చేసినప్పుడే నేను చనిపోదామనుకున్నాను, కానీ కావ్యే నాకు ధైర్యం చెప్పి మీకోసం మీరు బ్రతకాలి, మీ బిడ్డ కోసం బ్రతకాలి అంటూ మీకంటూ ఒక కుటుంబం ఉందని నాకు నచ్చ చెప్పి కావ్య నన్ను బ్రతికించింది. కావ్యను మళ్ళీ నన్ను కోలుకుని నాకు ఇష్టం లేదనుకున్న కోడలుగా అడుగుపెట్టిన కావ్య నాకు ఎంతో ఇష్టమైన నా కూతురిలా మారింది కావ్య. అలాంటి కావ్య తప్పు చేసిందా? ఏం తప్పు చేసింది అనగానే, నువ్వు ఎలాగా హార్ట్అటాక్తో రావడానికి కారణం కావ్య కదని చెప్పాను. కానీ కావ్య ఎందుకు కావ్య ఆఫీస్కి వెళ్ళిందనా? ఆఫీస్కి నాకు చెప్పే వెళ్ళింది. కావ్య వెళ్ళను, మీ అబ్బాయికి ఫోన్ చేసి చెప్తాను అంటే అవసరం లేదు, నేనే చెప్తాను, నీకే దగ్గర ఆఫీసు, గుడి దగ్గర నుంచి ఆఫీస్కి వెళ్ళాలంటే దూరం అని చెప్పి నేను చెప్పడం వల్లే కావ్య నన్ను ఇంటి దగ్గర ఒంటరిగా ఒక్కదాన్ని వదిలిపెట్టి వెళ్ళింది. నేను ఫోన్ చేశాను, ఆ సమయానికి కావ్య ఫోన్ దగ్గర లేకపోవచ్చు, లేదైనా ఏదైనా కుట్ర జరుగుండొచ్చు. చూడు రాజ్, నేను ఎప్పుడు వేసుకునే టాబ్లెట్స్ అవి, అలాంటి టాబ్లెట్స్ మారుండొచ్చు, లేదా నాకు బీపీ ఎందుకు పెరిగింది, బీపీ పెరగడానికి కారణం ఏంటి, అసలు ఆ టాబ్లెట్స్ ఎవరు మార్చారు నా దగ్గరవి, అది ఆలోచించు. కావ్యను ఆ సమయంలో ఇంట్లోంచి బయటకి ఎందుకు పంపించారు, రాహుల్ మీద కుట్ర చేశారు అంటూ ఎందుకు చెప్పారు, కావ్య మీద ఈ నింద పడేటట్టు నన్ను హాస్పిటల్ పాలు ఎవరు చేశారు అది తెలుసుకో అని చెప్పి ఇంకా రాజునైతే చాలా తిట్టి కావ్య రుద్ర రాక అపర్ణ అయితే చెయ్యి ఎత్తి మరి చి నీతో మాట్లాడడానికే నాకు చాలా చిరాగ్గా ఉందని చెప్పి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా వెనకాలే ఇంద్రాదేవి అయితే వెళ్తుంది. అవును అపర్ణ, నువ్వు చెప్తుంటే నాకు అనిపిస్తుంది నిజంగానే నీ టాబ్లెట్లు ఎవరైనా మార్చారా? నీకెప్పుడూ బీపీ పెరగదు కదా, మరి నీకు బీపీ ఎందుకు పెరిగింది అనగానే ఏమో తెలియదత్తయ్య, గదిలో ఉన్న టాబ్లెట్లు డబ్బా తీసుకొచ్చి కావ్య ఇచ్చింది అని చెప్పనేసరికి ఆ పక్కనే ఉన్న టాబ్లెట్లు డబ్బా అయితే చూస్తారు. చూసేసరికి ఇదే కదా నువ్వు డైలీ వేసుకునే టాబ్లెట్స్ అని చెప్పాను కానీ అవును అత్తయ్య అని చెప్పనేసరికి టాబ్లెట్స్ ఓపెన్ చేసి చూడడంతో అదేంటపర్ణ నీ టాబ్లెట్స్ రెడ్ కలర్లో కదా ఉండేవి, అవి చాలా ఎరుపుగా ఉన్నాయని మనం నవ్వుకున్నాం కదా, మరి ఇవేంటి పింక్ కలర్లోకి టాబ్లెట్స్ మారిపోయాయి అని చెప్పనేసరికి అది నేను చూడనే లేదత్తయ్య, ఒకసారి ఇలా ఇవ్వండి అని చెప్పి ఇంకా అపర్ణ అయితే టాబ్లెట్స్ తీసి చూస్తుంది. అవునత్తయ్య, మీరు చెప్తుంటే నాకు నిజమే అనిపిస్తుంది, నిజంగా టాబ్లెట్స్ రెడ్ కలర్లోనే ఉండేవి, మరి పింక్ కలర్లోకి ఎలా మారిపోతాయి? అందులో ఇంకొక బాక్స్ ఉంది చూడండి అత్తయ్య, కొత్తది, అది ఓపెన్ చేసి చూడండి అనగానే అది ఓపెన్ చేసి చూస్తారు. అందులో మాత్రం రెడ్ కలర్లోనే ఉంటాయి. అంటే ఇక్కడే ఏదో మతలబ్ జరిగింది అత్తయ్య, టాబ్లెట్స్ ఎవరో మార్చారు, అది ఎవరు మార్చారనేది మనకి తెలుసు, కానీ మన దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి మనం ఏమీ చేయలేము అని చెప్పాను. కానీ నేను మీకు హెల్ప్ చేస్తాను ఆంటీ అంటూ స్వప్న వస్తుంది. నువ్వు మాకు హెల్ప్ చేస్తావా స్వప్న అని చెప్పాను కానీ ఖచ్చితంగా చేస్తానంటీ, మీరు ట్యాబ్లెట్లు మారాయి అంటే ఆ రోజు అందరూ హాల్లో ఉన్నప్పుడు మా అత్తయ్య మీ గదిలోంచి బయటికి రావడం నేను చూశాను, ఎందుకో వెళ్ళారులే అనుకున్నానే తప్ప బహుశా ట్యాబ్లెట్లు మార్చడానికే వెళ్ళుండొచ్చు అత్తయ్య ఆంటీ అని చెప్పనేసరికి ఆ విషయం మనం ఎలా బయట పెట్టగలం, మన దగ్గర ఎలాంటి సాక్ష్యాలు లేకపోతే రుద్రాని మనమే కావాలని తన మీద నింద వేస్తుందని అందరినీ నమ్మించినా నమ్మించేస్తుంది అని చెప్పనేసరికి సరే ఆంటీ నాకొక్క 2 days సమయం ఇవ్వండి, ఖచ్చితంగా వీళ్ళు దీన్ని ఏదో రకంగా ఏదో ఒక చోట మాట్లాడుకోవడం అయితే చేస్తారు, అప్పుడు ఖచ్చితంగా మీకు పక్కా ప్రూఫ్స్ తోటే మీకు అందిస్తాను అని చెప్పి స్వప్న చెప్తుంది. సరే స్వప్న అని చెప్పనేసరికి ఇంకా అపర్ణ రాజ్తో మాట్లాడనే మాట్లాడదు. ఇందిరాదేవి మాత్రమే ఆ కావ్య అపర్ణ పక్కన కూర్చుని అపర్ణకి ఏం కావాల్సినా ఇస్తుంది. రాజు గదిలో అడుగు పెట్టాలని ప్రయత్నించినా కానీ అత్తయ్య నాకు కోపం తెప్పించే వాళ్ళు దయచేసి నా గదిలో అడుగు పెట్టొద్దు, అసలే నేను ఇప్పుడు పేషెంట్ని, ఇప్పుడు నేను గట్టిగా రియాక్ట్ అయినా నా గుండెకు చాలా ప్రాబ్లం వస్తుందని డాక్టర్ ఒకటికి రెండు సార్లు చెప్పారు. నేను ఆరోగ్యంగా ఉండాలి అంటే ఖచ్చితంగా నన్ను ఇబ్బంది పెట్టొద్దనే చెప్పండి అని చెప్పనేసరికి ఇంకా రాజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా 2 రోజులు సమయం అడిగింది కదా స్వప్న, ఈ లోపు చూద్దామని ఇంకా అపర్ణ ఇటు ఇందిరాదేవి ఇద్దరు కూడా బ్యాక్ను ఇంటి వెనకాల గార్డెన్లో అయితే వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇంకా రుద్రాణి అయితే బాల్కనీలోకి వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. కింద వీళ్ళు వాకింగ్ చేయడం రుద్రానికి కనిపించరు, కానీ రుద్రాణి మాటలు మాత్రం కిందకి వినిపించేటట్టుగా ఉంటాయి. ఏంటి రాహుల్ ఏంటి అని చెప్పాను కానీ ఆ స్టోర్ ఇన్ఛార్జ్ డబ్బులు అడుగుతున్నాడమ్మా అని చెప్పనేసరికి స్టోర్కి ఇన్ఛార్జ్ డబ్బులు అడుగుతున్నాడా ఎందుకు అని చెప్పనేసరికి అదే కావ్యని అక్కడికి పంపించాడు కదా అని చెప్పనేసరికి కావ్యని ఆఫీస్కి తీసుకొచ్చినందుకే డబ్బులు అడుగుతున్నాడా, అయినా మనం ఎందుకు ఇవ్వాలి, మన పని అయిపోయింది కదా, ఇప్పుడు తను ఏం చెప్పినా ఎవరికి ఎలాంటి ఉపయోగం లేదు, మనం కాదు అని చెప్తాము, మన దగ్గర ఎలాంటి ప్రూఫ్ లేదు కదా మనకు సంబంధించింది అనగానే వాయిస్ రికార్డు ఉందని బెదిరిస్తున్నాడు మమ్మీ అని చెప్పనేసరికి ఏంటి స్టోర్ కీపర్ దగ్గర వాయిస్ రికార్డు ఉందా అని చెప్పని అనేసరికి అవునంట మమ్మీ, నేను తనకి ఫోన్ చేసి కావ్యను ఆఫీస్కి రమ్మని చెప్పిన విషయాలంతా కూడా రికార్డ్ చేసుకున్నాడంట, అదే ఆధారంగా ఉంది, మీరు గనక నాకు డబ్బులు ఇవ్వకపోతే ఇదే తీసుకువెళ్ళి రాజ్ సార్కి చూపిస్తాను అని నన్ను బెదిరిస్తున్నాడు అని చెప్పనేసరికి సరే అయితే డబ్బులు వెంటనే సెండ్ చేస్తానని చెప్పు అని చెప్పి ఇంకా పలానా చోటుకి రమ్మని చెప్పను కానీ పలానా చోటుకి రమ్మనేసరికి ఇంకా అక్కడికైతే వెళ్తారు. వాళ్ళిద్దరూ ఎక్కడికి అదే రుద్రాణి ఎక్కడికి వెళ్తుందా అని వెనకాలే ఫాలో వెళ్తారు అత్త కోడళ్ళిద్దరూ. వెళ్ళేసరికి ఇంకక్కడ స్టోర్ ఇన్ఛార్జికి అయితే డబ్బులు ఇస్తూ తనని కత్తి పెట్టి బెదిరించడం అంతా కూడా చూస్తూ ఉంటుంది. ఏంటి మా రాహుల్ వాయిస్ రికార్డు ఉందా నీ దగ్గర, చూపించు, చూపించిన మరుక్షణం నిన్ను చంపకపోతే అప్పుడు చూద్దిగాని అని చెప్పనేసరికి అదేంటి మేడం నాకు హెల్ప్ చేస్తాను డబ్బులు ఇస్తాను అని చెప్పే కదా ఈ హెల్ప్ చేయమన్నారు, మరి ఇప్పుడెందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పనేసరికి ఎలా చేయడం ఏంటి, డబ్బులు ఇస్తానన్నా మా పని అయిపోయింది, డబ్బులు ఇవ్వవలసిన అవసరం మాకు లేదు అని చెప్పి మాట్లాడుతుంటారు. అదంతా కూడా ఇద్దరు కూడా వీడియో తీస్తారు. వీడియో తీసి ఇంకిద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత అపర్ణ ఇటు రుద్రాణి, అపర్ణ ఇందిరాదేవి ఇద్దరు హాల్లో ఉంటారు. ఇద్దరు హాల్లోతో ఉండి లగేజీ మొత్తం కింద సర్దించేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇంటికి వచ్చేలోపే మొత్తం అంతా కూడా అక్కడ ఉన్న వాళ్ళందరికీ చూపించేసి జరిగిన విషయం అంతా కూడా చెప్పేసి ఇంకా రుద్రాణి మీద రాహుల్ మీద చాలా కోపంతో ఉండేటట్టు చేస్తారు. ఇంట్లో అడుగు పెట్టబోయేసరికి ఆగు రుద్రాణి అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అంటుంది. ఏంటి ధాన్యలక్ష్మి నన్ను లోపలికి రావద్దంటున్నావా ఏంటి అని చెప్పనేసరికి అవును, అక్క ప్రాణాలు తీయడానికి కూడా మీరు వెనకాడలేదంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఇంట్లోకి ఎలా రాణిస్తాననుకున్నావు అని చెప్పనేసరికి ఏంటి ధాన్యలక్ష్మి, నేను అపర్ణ వదిన ప్రాణాలు తీయాలని చూసానా, అసలు ఎవరిని దేని గురించి అడుగుతున్నావు అని చెప్పనేసరికి మీరిద్దరే అపర్ణక్క ప్రాణాలు తీయడానికి చూశారు అని చెప్పనేసరికి మాకు తెలీదు అని చెప్పనగానే మాకేం తెలియదని చెప్పనేసరికి స్వప్న ప్లే చేయమ్మా అని చెప్పనేసరికి అక్కడ మాట్లాడిన మాటలన్నీ కూడా ఒక్కసారిగా ఇంకా రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే అక్కడ స్టోర్ కీపర్ దగ్గర, స్టోర్ ఇన్ఛార్జ్ దగ్గర వీళ్ళు ఈ విషయంతో పాటు ఆ విషయం కూడా మాట్లాడుకుంటారు. మొత్తం అంతా కూడా రికార్డ్ చేసి అదంతా కూడా చూపించేసరికి ఇంకా అంతా కూడా వీళ్ళిద్దరి మీద చాలా కోపంగా ఉంటారు. ఇంకా రాజ్ అయితే రావడంతో రాహుల్ చెంప చెల్లు మనిపిస్తాడు. వెళ్ళిపో, ఇంట్లో ఒక్క క్షణం ఉండడానికి వీల్లేదు, మా అమ్మకి గతి పట్టించిన వాళ్ళు మీరు ఇంట్లో హాయిగా తిరుగుతున్నారా, ఏ తప్పు చెయ్యని కావ్యేమో ఇంట్లోంచి వెళ్ళిపోయేలా మీరే నన్ను రెచ్చగొట్టి పంపించేస్తారా, మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను అని చెప్పనేసరికి వదిలిపెట్టనని సైలెంట్గా పంపించేస్తావేంట్రాజ్, రుద్రాని చెంప మీద కూడా కొట్టాలి కదా, నువ్వా పని చెయ్యలేవులే, నేను చేస్తాను అంటూ ఇంకా ధాన్యలక్ష్మి ముందుకొచ్చి నన్ను ఎంత మాయ చేశావు, నా కొడుకుని నా ఇంటికి రాకుండా నా చేత్తోటే నా కంటి వేలిని నా కంటిని పొడిచేలా చేశావు అని చెప్పి ఇద్దరిని కూడా కొట్టేసరికి ఇంకిద్దరు కూడా షాక్ అయిపోతారు. వెళ్తారా మర్యాదగా వెళ్ళండి, లేదంటే నేను ఇదే వీడియోని తీసుకువెళ్ళి పోలీసులకు అప్పగించడానికి కూడా వెనకాడను అంటూ స్వప్న చెప్పేసరికి ఇంకా ఇద్దరు కూడా ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో వీళ్ళ కుట్ర ఇలాగే బయటపడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా మీరు నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching.